తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వాకాడు బ్యారేజీకి ఉధృతమైన వరద ప్రవాహం పెరగడంతో స్వర్ణముఖి బ్యారేజ్ అధికారులు గేట్లు ఎత్తి దిగువ భాగానికి నీరు విడుదల చేశారు. బాలిరెడ్డిపాలెం బ్రిడ్జిపై నీటి ప్రవహించడంతో వాకాడ మండలం తహసీల్దార్ సయ్యద్ ఇక్బాల్, రెవెన్యూ డిపార్ట్మెంట్ తగిన జాగ్రత్తలు చేపడుతున్నారు. చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలకు ఎలాంటి ఆందోళన చెందవద్దని తెలియజేశారు.
ఇక్కడ బాలిరెడ్డిపాలెం నుంచి జమీన్ కొత్తపాలెం వెళ్ళే రూట్లో బ్రిడ్జి దగ్గర ఓవర్ఫ్లో జరగడం వల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్థానిక గ్రామస్తులు, ప్రజాప్రతినిధుల సహకారంతో ఈ పర్మనెంట్గా ఈ బ్యారికేడ్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే వాతావరణ కేంద్రం నుండి మన సూచనలు అంది ఎటువంటి ఇబ్బందులు లేనప్పుడు దీన్ని తొలగించడం జరుగుతుంది. గ్రామస్తులందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులందరినీ సహకరించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి Sudheer Babu Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.